హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో hyderabadi famous Irani Chai ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ ఇరానీ ఛాయ్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారండి. మరి ఈ ఇరానీ ఛాయ్ అంత టేస్టీగా ఉంటుందండి. మరి hyderabadi ఫేమస్ అయిన ఈ ఇరానీ ఛాయ్ని మనమే ఇంట్లోనే ఎంత ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఇరానీ ఛాయ్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు టీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టీ డికాక్షన్ని మరిగించుకునేటప్పుడు బయటకు ఆవిరిపోకుండా ఒక చపాతీ ముద్దని ఈ విధంగా సీల్ చేసుకోవాలండి. ఈ ఇరానీ చాయ్ టీ డికాక్షన్కి ఈ విధంగా దమ్ పెట్టుకొని మరిగించుకోవాలండి. ఈ విధంగా గోధుమ పిండితో చుట్టూ సీల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా చుట్టూ సీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టీ డికాక్షన్ని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఇరవై నిమిషాల సేపు మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ టీ డికాక్షన్ని ఇరవై నిమిషాల సేపు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ టీ డికాక్షన్కి సీల్ చేసిన చపాతీ పిండిని ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా అంచుల్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీ పిండిని మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూతను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ టీ డికాక్షన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని ఇప్పుడు ఈ స్ట్రైనర్లోని వడగట్టుకోవాలి. చూసారు కదా ఈ టీ డికాక్షన్ ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇప్పుడు ఈ టీ డికాక్షన్ని ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ టీ డికాక్షన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు యాలకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ని సగం అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ సగం అయ్యి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఈ మిల్క్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ బాగా మరిగిందండి. ఇప్పుడు ఈ మిల్క్ని సగం వరకు అయ్యి బాగా చిక్కబడేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ మేడ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ మేడ్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్లో మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఈ మిల్క్ని మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ మిల్క్ని రెండు నిమిషాల సేపు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ మిల్క్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇరానీ ఛాయ్ని సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఇరానీ ఛాయ్ని సర్వ్ చేసుకోవడానికి ముందుగా మనం మరిగించుకున్న టీ డికాక్షన్ని ఈ టీ గ్లాసుల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం సగం వరకు మరిగించుకున్న ఈ మిల్క్ని కూడా ఈ టీ డికాక్షన్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండింటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, హైదరాబాదీ ఫేమస్ అయిన ఈ ఇరానీ ఛాయ్ని ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేయడం చూసారు కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ లగ్జరీ ఇరానీ ఛాయ్ని మనమే ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే హైదరాబాదీ ఫేమస్ అయిన ఇరానీ ఛాయ్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.